ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దాత్రి కేదార్ ఇద్దరు గార్డెన్లో నిల్చొని మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే కొరియర్ బాయ్ వస్తాడు. మేడం కొరియర్ వచ్చింది అని చెప్పడంతో కొరియరా ఎవరికి వచ్చింది అని దాత్రి అడుగుతూ ఉంటుంది. మాధురి గారి పేరు మీద వచ్చింది, సైన్ చేసి సైన్ చేసి తీసుకోండి అని దాత్రి చేతిలో పెట్టి వెళ్తాడు. ఇక నేరుగా దాత్రి కేదార్ లోపలికి వచ్చి మాధురి నీకేదో కొరియర్ వచ్చింది అని మాధురి చేతికి ఇస్తాడు. మాధురి వెంటనే ఓపెన్ చేసేసి కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. మాధురి ఏమైంది, ఏంటి ఆ పేపర్స్ అని దాత్రి అడుగుతూ ఉంటే ఆ పేపర్స్ని మాధురి చాలా చేతుల్లో పట్టుకొని దాత్రి ఆ పేపర్స్ని చూసేసి కుప్పకూలిపోయి కన్నీళ్ళు పెట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. చాలా చాలా బాధపడుతూ ఉంటుంది. మాధురి దాత్రి మిమ్మల్ని అడుగుతుంది ఏంటి ఆ పేపర్స్ అని కేదార్, ఏంటి జగదాత్రి ఏంటి ఆ పేపర్స్ అని కౌశికి కూడా నిలదీస్తూ ఉంటుంది. మాధురికి తన భర్త అయిన వంశీ విడాకుల నోటీస్ పంపించాడు వదిన అని దాత్రి ఏడుస్తూ చాలా బాధపడుతూ చెప్తూ ఉంటుంది. మాధురి అయితే చాలా చాలా ఏడుస్తూ కుప్పకూలిపోయి ఉంటుంది. ఇక యువరాజ్ ఇదే అవకాశంగా చూసుకొని ఏంటి ఇప్పటికైనా మీకు కడుపు చల్లారిందా, వాళ్ళందరినీ ఏకాకుల్ని చేస్తున్నారు కదా, ఎవరిని ఏకాకుల్ని చేయడం ఇంట్లో నుండి బయటికి పంపించడానికే మీరు కంకణం కట్టుకొని ఇంటికి వచ్చారు, మేమంతా ఏడుస్తూ ఉంటే మీరంతా చూస్తూ సంతోషపడడానికే వచ్చారు అని నిలదీస్తూ ఉంటాడు. ఏంటమ్మ ఇప్పుడు ఏం చెప్తావు చెప్పు, నా కూతురే రేపటి భవిష్యత్ ఏంటో కూడా మాకు అర్థం కావటం లేదు, కాబట్టి ఇదంతా నీ వల్లే చేశావు, ఆ కేసు పెట్టడం వల్లే ఇప్పుడు నువ్వు కేసు వెనక్కి తీసుకోను, మాధురి జీవితాన్ని సరిదిద్దుతాను అని చెబుతున్నాను. ఇప్పుడు విడాకుల నోటీస్ కూడా వచ్చింది, ఇంకేంటమ్మి ఇంకా నువ్వు నా కూతురు జీవితాన్ని నాశనం చేసినట్లే కదా, నా కూతురు జీవితం ఏమైపోవాలి నీ వల్ల ఇదంతా అని వైజయంతి నిలదీస్తూ ఉండటంతో దాత్రి బాధపడుతూ ఉంటుంది. మరి వంశీకి ఎలా బుద్ధి చెబుతుంది, మాధురి కాపురాన్ని దాత్రి ఎలా నిలబెట్టుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.